దేవునికి ప్రియమైన వారలారా, మీరందరూ బాగున్నారా? మరొకసారి ఈ గెత్సేమనే వాగ్దాన సందేశాల్లో ఉదయకాలం కలుసుకోవటానికి ఈ దేవుడు మహాకృపను అనుగ్రహించి ఉన్నాడు. ఈ వాగ్దాన సందేశాలు ఉదయకాలం మీరు పడకల మీద నుంచి లేచి మీరు, మీ కుటుంబాలు, మీ బిడ్డలు మీకు ఎంతో ఆశీర్వాదకరంగా, మహిమకరంగా ఉన్నాయని మేము భావిస్తూ ఉన్నాము. మరి గెత్సేమనే వాగ్దాన సందేశాల కొరకు మీరు కూడా ప్రార్థన చేయండి. మేము మీ నిమిత్తం ప్రార్థన చేస్తూ ఉన్నాము. మీరు ఏ ప్రాంతంలో, ఏ స్థలములో నుండి యూట్యూబ్లో లేక ఈ ఛానల్ ద్వారా మీరు చూస్తూ ఉన్నారో, వింటూ ఉన్నారో, మీ అందరికీ ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలతో మహాదేవుడు నింపునుగాక. ఉదయకాలం పడకల మీద ఉన్న మీరందరూ ఒక దగ్గర కూడి ఈ వాక్యాన్ని వినండి ప్రియులారా. యెహెజ్కేలు గ్రంథములో 12వ అధ్యాయంలో 8వ వచనంలో యెహెజ్కేలు ద్వారా తన ప్రజలతో దేవుడు మాట్లాడమని చెప్పమని చెప్తున్న సందేశాన్ని ఈరోజు నేను ఒక వాగ్దానంగా మీకు అందియటానికి నేను ఇష్టపడుతున్నాను. యెరూషలేమును గూర్చి, తన ప్రజల యొక్క ఆశీర్వాదాలను గూర్చి ఆయన పలికే ఆ మాటను మనం చూచినప్పుడు యెహెజ్కేలు 12వ అధ్యాయం 8వ వచనంలో, ఉదయమున యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగ సెలవిచ్చెను. అంటే ఉదయకాలమున యెహెజ్కేలుతో, బైబిల్లో మోషేను కూడా మనం చూచినప్పుడు పెందలకడనే లేచి ఆ ధర్మశాస్త్రాన్ని, ఆ పలకలను తీసుకోవటానికి ఆ పర్వతం మీదకి మరి మోషే గారు ప్రియులారా పెందలకడే వెళ్ళినట్లుగా బైబిల్లో మనం చూస్తూ ఉన్నాం. బైబిల్లో ఎక్కడైనా చూడండి, ఉదయకాలమున పెందలకడనే వారు వెళ్ళినప్పుడు దేవుడు గొప్ప ఆశీర్వాదాలతో, విజయాలతో సమకూర్చి ఉన్నాడు. దేవుని వాక్యములో 8వ వచనములో, ఉదయమున యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఈలాగా సెలవిచ్చెను. వారిని హెచ్చరిస్తున్నాడు, వారిని ఆదరిస్తున్నాడు, వారికి ఆశీర్వాదాల వర్షాలు కురిపిస్తున్నాడు. మంచి మార్గములో నడవడికలో నడవటానికి దేవుడిచ్చిన ఆజ్ఞలను, సూక్తులను అందియటానికి ఉదయకాలమున యెహెజ్కేలుతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. నా ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని బిడలారా, యవనస్తులారా, యవనస్తురానులారా, నాతోటి దైవ సేవకులారా, ఉదయకాలమున మీరు లేచి పడకల మీద మీరు ప్రార్థన చేస్తున్నారేమో, ఉదయకాలమున దైవ సన్నిధిలో మీరు గడుపుతున్నారేమో. ఉదయకాలమున 8వ వచనములు అంటాడు ప్రత్యక్షమై, అంటే దేవుని వాక్కు మీకు ప్రత్యక్షమవుతుంది. స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా. ఈ ఉదయకాలం మీరు ఏ ప్రాంతంలో ఎక్కడ ఉన్నారో నా దేవుడు ఏమంటున్నాడంటే వాక్యములో నుండి తన వాక్కును ఆయన మీకు బయలుపరుస్తూ ఉన్నాడు. పడకల మీద లేచి ప్రార్థిస్తున్న మీరు ఉదయకాలం ప్రయాణం కట్టబోతున్నారు, ఉదయకాలం పనులు పూనుకోబోతున్నారు, ఉదయకాలం ప్రియులారా, ఒకరినొకరు మీరు ఆదరించుకొని, ఒకరినొకరు మీరు హెచ్చరించుకొని కొనసాగబోతూ ఉన్నారు. ఉదయకాలమున ఒక తీర్మానము, ఒక ఆలోచన మీరు తీసుకోబోతున్నారు. పడకల మీద లేచి ఉన్నారు ప్రియులారా. కుటుంబంగా కూడి మీరు ప్రార్థన చేస్తూ ఉండగా ఈరోజు దేవుని వాక్కు మీకు అందించేది ఏమై ఉన్నది అంటే 107వ కీర్తనలోకి మనం బైబిల్లోకి వచ్చినప్పుడు 107వ కీర్తన ప్రియులారా, పరిశుద్ధమైన బైబిల్ గ్రంథములో 20వ వచనాన్ని మనం చదువుకున్నప్పుడు 20వ వచనములో ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేసెను, ఆయన వారు పడిన గుంటలో నుండి వారిని విడిపించెను. విడిపించెను అంటే యెహెజ్కేలు గ్రంథములో మనం చూసాం దేవుని వాక్యంలో ఉదయమున యెహోవా వాక్కు తనకు ప్రత్యక్షమయ్యి. ఇక్కడ మనం బైబిల్లో కీర్తన 107వ కీర్తన 20వ వచనములో దేవుని వాక్కు ఇశ్రాయేలీలకు అంటే తన ప్రజలకు ఆయన పంపిస్తున్న భాగం ఏమై ఉన్నది అంటే 107వ కీర్తన 20వ వచనంలో అంటున్నాడు, తన వాక్కు బాగు చేసింది, బాగు చేస్తుంది. ప్రియమైన వారలారా, ఉదయకాలమున గెత్సేమనే వాగ్దాన సందేశాలను చూస్తూ వింటూ ఏ ప్రాంతంలో ఎక్కడ ఉన్నారో ఈ ఉదయకాలమున దేవుడు తన వాక్కును పంపి మిమ్మల్ని ఆయన బాగు చేయబోతూ ఉన్నాడు, బాగుపరచబోతున్నాడు. ఈరోజు ఉదయకాలము దేవుడిచ్చే వాగ్దానము, ఉదయకాలమున దేవుడు తన వాక్కును, తన వాగ్దానాన్ని పంపించేవాడై ఉన్నాడు. మీరు దేన్ని కోల్పోయి, దేనిని పోగొట్టుకొని, దేనిని ప్రియులారా సంపాదియాలి, సాధియాలని ఆలోచన కలిగి ఉన్నారో నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు దేవుని వాక్యములో నుండి వాగ్దాన సందేశాలలో నా దేవుడు మీతో మాట్లాడుతున్నాడు కదా. ఆయన మీ పడకల మీద మీరున్న స్థలంలో తన వాక్కును ఆయన పంపిస్తూ ఉన్నాడు, తన వాగ్దానాన్ని ఆయన పంపిస్తూ ఉన్నాడు. బైబిల్లో ఇశ్రాయేలీలు ఎర్ర సముద్రం దగ్గర ప్రియులారా దిక్కులేని పరిస్థితిలో ఎదురు సముద్రము, వెనక శత్రు సైన్యము, ఇటుపక్క కొండ, ఇటుపక్క కొండ ప్రియులారా, నడి నలుదశల వారు ఇరుక్కొని శ్రమల పాలై ఉండగా, శోధింపబడుతూ ఉండగా, నిరాశగా ఉండగా దేవుని వాక్కు, దేవుని వాగ్దానము ఆ ఎర్ర సముద్రం దగ్గరికి వచ్చింది. మోషే ద్వారా దేవుడు ప్రియులారా తన ప్రజలకు వాక్కును పంపించాడు. వారు ఆరిన నేల మీద వారు నడిచిరి. నా ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు ఈరోజు మీరు ఏ ప్రాంతంలో ఏ స్థలంలో ఉన్నారో ఈ వాగ్దానాన్ని పంపించి ఆరిన నేల మీద మిమ్మల్ని నడిపిపోతున్నాడు. మీ పాదాలు స్థిరపరచబడలేదా? మీ మోకాలు బలపరచబడలేదా? మీ నడుము మీరు కృంగిపోతూ ఉన్నారా? ఇశ్రాయేలీలను ఆరిన నేల మీద నడిపించినట్లుగా నా దేవుడు మిమ్మల్ని ఆయన ఈ ఉదయకాలమున ప్రార్థన చేసుకుని వెళ్ళబోతున్న మిమ్మల్ని ఆయన నడిపించబోతున్నాడు. తన వాక్కు పంపించి తన వాగ్దానాన్ని, తన యొక్క నిబంధనను మీ పట్ల, మీ బిడల పట్ల అయినా నెరవేర్చడానికి ఇష్టపడుతున్నాడు. నిరాశగా ఉన్నావా?
కృంగి ఉన్నావా? భయపడుతున్నావా? బలహీనంగా ఉన్నావా? మరణియాలనే ఆలోచన కలిగి ఉన్నావా? లేక ఈ ప్రాంతాన్ని విడిచి వెళ్ళిపోవాలనుకుంటున్నావా? సేవను విడిచి వెళ్ళిపోవాలనుకుంటున్నావా? కుటుంబాన్ని ఏలలేను, పరిపాలిలేను, ఈ కుటుంబంలో నాకు సంబంధం లేదు, అపవాది నన్ను ఇలాగా అలజడి చేస్తున్నాడని బలహీనపరచబడుతున్నా నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్కు ఈ ఉదయకాలమున నువ్వు ఏ స్థలములో ఉన్నావో అక్కడికి వచ్చి నీ పరిస్థితి ప్రభావాలను మార్చి నిన్ను బాగు చేయబోతుంది, నిన్ను బాగుపరచబోతుంది, నిన్ను నడిపించబోతూ ఉన్నది. కాబట్టి యెహెజ్కేలు గ్రంథం 12:8 మనం చదువుకున్నట్లుగా, ఉదయమున యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఈలాగ సెలవిచ్చెను. ఈరోజు గెత్సెమనే వాగ్దాన సందేశాల నుండి ఉదయకాలమున దేవుని వాక్కు వాగ్దానము మీకిచ్చే సందేశం ఏమై ఉన్నదంటే, దేవుడు బాగు చేయబోతున్నాడు. మీ పిల్లలు చదువుల్లో బాగుపరచి నడిపిబోతున్నాడు, ఉద్యోగాల్లో బాగు చేసి నడిపించబోతున్నాడు, వివాహాల్లో బాగు చేసి నడిపించబోతున్నాడు. దంపతులు మీరు విడిపోయారా? మీ మాట కలవట్లేదా? ఓ సతీమణి లేక భార్య, నీ భర్తనే నీ మాట వినట్లేదా, లోబడట్లేదా? లేక ఒక భర్త, ఓ యజమానుడా, నీ భార్య ఇదిగో నీకు లోబడి నీ మాట వినట్లేదా? దేవుడు తన వాగ్దానాన్ని, తన వాక్కును పంపించి బాగు చేసే దేవుడై ఉన్నాడు. బలహీనతల్లో లేవనెత్తే దేవుడై ఉన్నాడు. ఉదయకాలం భయపడవద్దు, ఉదయకాలం కృంగిపోవద్దు, ఉదయకాలము వెనకంజ వేయవద్దు. నా దేవుని వాక్కు నీ దగ్గరికి వచ్చి ఈ గెత్సెమనే వాగ్దాన సందేశాల ద్వారా ఆయన బాగు చేయటానికి ఇష్టపడుతూ ఉన్నాడు. ఏ ప్రాంతంలో ఏ స్థలంలో ఉన్నారో మీరు మ్రోకరియండి మీ కుటుంబంతో. ఈ ఉదయకాలము, ఈ వారం, ఈ నెల మీ సమస్యలు తొలగటానికి యేసునామములో నేను ప్రార్థన చేయబోతున్నాను. మహిమ కలిగిన మా రక్షక, మీకు వందనాలు. కృప కలిగిన మా దేవా, మీకు స్తోత్రాలయ్యా. ఇదిగో నీ ప్రజలు, నీ బిడ్డలు ప్రభువా, ఈ వాగ్దాన సందేశాలు వింటుండగా వీటి ద్వారా నీ వాక్కును పంపించి బాగుచేయి, నిరాశలో లేవనెత్తు, బలహీనతల్లో బలపరచయ్యా. వారి ప్రయాణాలు రాకపోకలు మీ సహకారమును, మీ సన్నిధిని మీరు అందించండి తండ్రి. ఈ గెత్సెమనే వాగ్దాన సందేశాల ద్వారా గొప్ప విజయపు విజయాలను, అభివృద్ధిని, మీ దీవెన్ని మీరు కలుగు చేసి నడిపించమని, ఏ ప్రాంతంలో ఏ స్థలంలో ఉన్నారో వారిని దీవించి ఆశీర్వదీయమని యేసు నామమున ప్రార్థించి అడిగి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. మరొక ఉదయకాలమున వాగ్దాన సందేశాల ద్వారా మనం కలుసుకుందాం.